జీవ వైవిధ్య ప్రణాళికల్లో ప్రతి ఒక్కరూ భాగం అవ్వాలి. ప్రతి ఒక్కరూ 10 మొక్కలు నాటి పెంచాలి. ఎకో వైజాగ్ ను జయప్రదం చేయాలి. భూగర్భ జలవనరులను పెంపొందించండి. సుంకరి రామకృష్ణారావు, విశ్రాంత కులపతి, కృష్ణా విశ్వవిద్యాలయం. జీవ వైవిధ్య ప్రణాళికల్లో ప్రతి ఒక్కరూ భాగం అవ్వాలి అని కృష్ణా విశ్వవిద్యాలయం విశ్రాంత కులపతి సుంకరి రామకృష్ణారావు కోరారు. శనివారం ఉదయం విశాఖపట్నం పౌర గ్రంథాలయంలో అంతర్జాతీయ జీవ వైవిధ్య దినోత్సవం సందర్భంగా యాక్షన్ ఎయిడ్ సంస్థ నిర్వహించిన సమావేశంలో ఆయన మాట్లాడారు. గ్లోబల్ బయోడైవర్సిటీ ఫ్రేమ్వర్క్ అమలుకు మద్దతు ఇవ్వడం ద్వారా జీవ వైవిధ్య నష్టాన్ని ఆపడానికి కృషి చేయాలని కోరారు. జీవ వైవిధ్య పరిరక్షణ కోసం ప్రతి ఒక్కరూ 10 మొక్కలు నాటి పెంచే కార్యక్రమాన్ని మొదలు పెట్టాలని ఆయన కోరారు.
వాళ్ళకి ఇంట్రెస్ట్ ఎంత కలిగించుదా ఉన్నా చాలా తక్కువ మంది దీని వైపు అట్రాక్ట్ అవుతారు. అయితే చాలామంది కూడా ఈ ఎన్వైర్న్మెంట్ మనం చదివితే మనకేం వస్తుందండి, ఏమైనా ఉద్యోగాలు వస్తాయా, లేకపోతే మనకేమన్నా ప్రాఫిట్ వస్తుందా, లాభం వస్తుందా అని అనుకుంటారు. కానీ ఈరోజు ఈ బయోడైవర్సిటీ గురించి మనం డిస్కస్ చేయాల్సిన అవసరం ఎందుకుందంటే, అవి మన ఎన్వైర్న్మెంట్లో పార్ట్, మనం కూడా ఎన్వైర్న్మెంట్లో ఒక part. Man is also a part of the environment, and almost all the organisms which are living with us are also, they live with us and they are part of us. ఎందుకు ఒక చోట లేకపోతే ఎక్కువ డైవర్సిటీ ఎందుకు ఉంటుంది అని అంటే, అక్కడ ఉన్న పరిస్థితులు, కండిషన్స్, ఎన్వైర్న్మెంటల్ కండిషన్స్ అవన్నీ కూడా వాటికి సహకరించి అవి ప్రత్యుత్పత్తి చేయడానికి అనుకూలంగా ఉన్న నుంచి ఈ బయోడైవర్సిటీ పెంపు జరుగుతూ ఉంటుంది. అంటే ఇంగ్లీష్లో మరి నాకు తెలుగులో అంత పొరబడి రావడం లేదు, but the term you call as niche. Niche అంటే under certain sets of condition, under certain sets of condition, an organism is capable of getting energy from the surrounding medium, grow, develop, reproduce, and the offspring also lives in such further sets of condition. అంటే ఒక ఆర్గానిజం ఏదైతే ఉందో అది వాటి చుట్టుపక్కల నుంచి ఎనర్జీ తీసుకునే కెపాసిటీ ఉండాలి.
ఆ కెపాసిటీ తీసుకుని ఎనర్జీతో గ్రో అవ్వాలి. గ్రో అయిన తర్వాత ఏవైతే నెక్స్ట్ జనరేషన్ ఉన్నదో, ఆఫ్ స్ప్రింగ్స్ అంటే నెక్స్ట్ జనరేషన్ ఏదైతే ఉందో అది కూడా అదే కండిషన్స్లో ఉండాలి. ఉన్నట్టయితేనే ఆ ఏరియా అంతా కూడా ఇటువంటి స్పీషీస్ తోటి, డైవర్సిటీ తోటి పెంపు పొందుతుంది అని ఈ డెఫినేషన్ చెప్తుంది. అయితే ఈ biodiversity, India is the one of the best and biggest biodiversity countries in the world. కానీ దాని ఇంపార్టెన్స్ మనకు తెలియదు, కానీ ఇతర దేశాలు, western countries and all, they are making use of this biodiversity. వాళ్ళు మన దగ్గర నుంచి తీసుకుని వెళ్ళి అక్కడ ఆ మెడిసినల్ ప్లాంట్స్ అన్నీ కూడా చాలామంది ఫార్మస్యూటికల్స్ వాళ్ళు తీసుకువెళ్తూ ఉంటారు. ఎప్పుడు డిస్టర్బ్ చేశారంటే ఆటోమేటిక్గా అన్నీ కూడా, అంటే హోమియోపతి కానీ ఇట్లాంటి వాటికి పనికొచ్చే మెడిసిన్స్ అన్నీ కూడా పోతాయి అనేది చెప్పి ఆ రెడీ అనే ఆలోచన లేదు. ఇప్పుడు ఏమైందో నాకు తెలియదు, ఇప్పుడు ఏ తవ్వేసి కూడా ఉండొచ్చు కూడా నాకు తెలియదు. బట్ ఆ టైంలో అంటే ఇప్పటికీ అలాగే కొత్త కొత్త తీస్తూ ఉంటారేమో తెలియదు. ఆ ట్రైబల్స్ కూడా మీద సైలెంట్ వ్యాలీ అని వినే ఉంటారో లేదో, లేదా నోట్ చేసుకోండి. సైలెంట్ వ్యాలీ ఇది 1977లో అప్పటి ప్రధానమంత్రి ఇందిరాగాంధీ గారు దాన్ని ఆపేశారు. ఎందుకు ఆపేశారు అంటే ఎలక్ట్రిసిటీ, కేరళలో మంచి ఈ రివర్స్ ఉంటాయి, కాంతిపూజ అనే రివర్, అది మంచి ఏమంటారు ఒక లోయలో పడతా ఉంటుంది. లోయలో పడుతుంది కాబట్టి హై వెలాసిటీ ఉన్నదాన్ని పవర్ కింద కన్వర్ట్ చేద్దామని hydro electric power plant plan చేశారు. అది అక్కడ కూడా చాలా స్పెసిఫిక్ టైప్ ఆఫ్ ఆర్గానిజమ్స్ ఉంటాయి, బయోడైవర్సిటీ ఉంది. ఎస్పెషల్లీ మెకాక్ రేడియేటా కొన్ని యానిమల్స్ అవి. తర్వాత సైలెంట్ వ్యాలీ అని ఎందుకు అన్నారంటే అక్కడ క్రికెట్స్ అంటారు తెలుసా, క్రికెట్స్ they are absent. అంత ఫారెస్ట్లో కూడా క్రికెట్స్ are absent. Crickets అంటే రాత్రిపూట సౌండ్ చేస్తూ ఉంటాయి, టెంపరేచర్తో పాటు their sound will be varying. So ఆ crickets are not there in that, అందుకనే దాన్ని సైలెంట్ వ్యాలీ అన్నారు. అలాంటి సైలెంట్ వ్యాలీని డిస్ట్రాయ్ చేద్దామని ఒక already 250 crores government spent to clear certain forest area. అప్పుడు there were so many hesitations by the Kerala scientist and other things. Then environmentalist like ఈ హసన్ లాంటి, ఇర్ఫాన్ లాంటి వాళ్ళు చాలామంది అక్కడ ఫైట్ చేసిన వల్ల అది ఆగిపోయింది. ఆగిపోయిందంటే మనం సంతోషించాల్సింది ఏంటంటే ఈ రోజు కూడా దాన్ని ఎవరు ముట్టుకో టచ్ చేయలేదు. ఆ biodiversity still it is existing there in that area. అది మనం చెప్తున్నట్టు హాట్ స్పాట్స్ అనేవి ఏంటంటే already they are the verge of extinction, on the verge of extinction. So అక్కడ ఉండే ఎండమిక్ స్పీషీస్ ఏవైతే ఉన్నాయో ఏ area.
First I made what you call coastal area మొత్తం అసలు ఎన్ని స్పీషీస్, ఎంత మనకి డైవర్సిటీ, మీరు నమ్మరు. It has almost once upon a time ల్యాక్స్లో ఉన్నది థౌజండ్స్కి వచ్చేసి ఇప్పుడు హండ్రెడ్స్కి వచ్చేసింది. So I just didn't touch to the other part of the things, though I reported, ఎందుకంటే మన డైవర్సిటీ లాస్ అయిపోతుంది. మెయిన్గా రీజన్ ఏంటంటే తెలుసానండి, the sewage disposals which are they are doing, they are just letting off into the rock that shore area. Next, all those paper, నేను చాలాసార్లు యానిమల్కి ఎంటాంగిల్ అయిపోయిన పేపర్, ప్లాస్టిక్ చూశాను, and I have the pics also. And when those get entangle to their spines, these animals cannot survive, because అది ఇంకెందుకంటే ఆ యొక్క అంటే poisonous things that are coming out, these animals couldn't survive. అలాగే మనకి షోర్ ఏరియాలోని నార్మల్గా ఏంటంటే విజిటర్స్, దీని టూరిస్ట్ యాక్టివిటీ కూడా ఎక్కువ ఉంటుంది. When the water recedes back, we be seeing many of the tourist people standing on the rocks and ఆ యాక్టివిటీ ట్రాంప్ ఇవన్నీ. అంటే దాన్ని అది మెయిన్గా తినేది ఏంటంటే రాక్ మీద ఉన్న ఫ్లోరా, దాని ఫ్లోరా దాని అంటే algae and the animals associated the algae, small insects అవన్నీ తింటుంది. ఇప్పుడు దాని మీద ఫ్లోరాయే లేదనుకోండి, ఆ రాక్ మీద ఫ్లోరా ఇప్పుడు బేర్ రాక్ అయిపోతుంది. ఆ రాక్ మీద యాక్చువల్గా తినేసినప్పుడు మీరు అంతమంది అది క్లోజ్గా అబ్జర్వ్ చేస్తే ఆ ఏరియా అంతా క్లీన్ అయిపోతుంది. Once it moves to other place, again the flora will come on to the rock. But ఇప్పుడు it will కాన్స్టెంట్గా వీళ్ళ pollution effect or the activities of that on the coastal belt యాక్టివిటీస్లోని we couldn't see that type of flora on the floor. That is the main problem of rocky shore ఫానాలో. మనకు ప్రాబ్లం ఏంటంటే మనం ఆర్టిఫిషియల్గా దాని సీడ్ కానీ, I mean to say the larvae or anything, we can't get it and means sustain there in that natural environment. అది న్యాచురల్ ఎన్వైర్న్మెంట్ కూడా క్రియేట్ చేయలేం. కొన్ని స్పీషీస్కి మనం న్యాచురల్ ఎన్వైర్న్మెంట్ కూడా క్రియేట్ చేయలేం. And this is the main loss I feel in the biodiversity. అంటే టర్టిల్స్ ఎలా మనం అనుకుంటున్నామో, there are other aspects. ఏంటంటే కోస్టల్ ఫానా కూడా మనకి చాలా ఏంటంటే బయోడైవర్సిటీ లాస్లో ఒక ప్రధాన పాత్ర. And when we're going with the oceans, ఇది ఒకటి. అండ్ రీసెంట్లీ ఇంకొకటి నేను 2-3 days back major problem which I have studied is ghost gear. Ghost gear is also gaining a problem. Ghost gear అన్నప్పుడు I felt, what is this యాక్చువల్గా సంథింగ్ న్యూ. యాక్చువల్గా ఈ ఫిషర్మెన్ వాళ్ళ నెట్స్ అన్ని వాడేసిన తర్వాత, when they break or they are not in use, they just letting it them off into the sea. So maximum మీరు చేస్తే some million kgs of these things they are getting from the floor. యాక్చువల్గా మనకి ఒక ఎన్ఐఓ షిప్ ఉంటుందండి, which goes and surveys along the coast, and according to their study, they from the floor bed of the Ocean, they got so much of this gear. Gear అంటే ఫిషింగ్ నెట్. అంటే వాడేసిన ఫిషింగ్ నెట్, అయిపోయిన ఫిషింగ్ నెట్ పాడైపోయింది. When they go for the boat, they think that it is not use, they feel that they dump it into the water of that. And what is the problem with that is they go and settle to the bottom of the ocean or sea floor or nearer to the continental shelf. Continental shelf మన సీ షోర్కి నియర్ షోరే, మనకి ఎక్కడికో సముద్రం మధ్యలోకి వెళ్ళిపోవు. అక్కడ ఈ the turtles, all the animals or fishes or what they get entangled. ఆ ఎంటాంగిల్డ్ ఫోటో పెట్టినప్పుడు really we feel bad. It's tries to యాక్చువల్గా మిమ్మల్ని మనల్ని సంకెళ్లతో వేసేస్తే how we feel that when you are struggling to come out of it, those turtles and so many organisms, they started struggling to come out of it. అంటే.